విధి వారి పాలిట శాపమై తల్లిదండ్రులను బలి తీసుకున్న ఓ ఛారిటబుల్ ట్రస్ట్ అండగా నిలిచింది. చిన్ననాడే అక్కున చేర్చుకుని విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నతులుగా తీర్చిదిద్దడంతో పాటు అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించింది. వరంగల్ జిల్లా నర్సంపేటలోని మాతృభూమి ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంజీవని ఆశ్రమాన్ని రెండు వేల ఆరులో ప్రారంభించారు. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మంది ఆశ్రయం పొందగా ప్రస్తుతం ముప్పై రెండు విద్యార్థులు తమ జీవితానికి బాటలు వేసుకుంటున్నారు. విధి వక్రీకరించో ప్రమాదవశాత్తో ఎందరో చిన్నపిల్లలు గూడు లేని వారవుతున్నారు. అలాంటి వారిలో చేతనైనంత మందిని ఆదుకునేందుకు మాతృభూమి ఛారిటబుల్ ట్రస్ట్ నడుం బిగించింది. పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు పెళ్లి సైతం చేసి ఆదర్శంగా నిలిచింది. ఎనిమిదేళ్ల ప్రాయంలో డప్పు రోజారాణి తల్లిదండ్రులు మృతి చెందడంతో తమ్ముడు చెల్లెలతో కలిసి ఆశ్రమానికి వచ్చింది. నిర్వాహకుల ప్రోత్సాహంతో శిశు నుంచి ఇంజనీరింగ్ వరకు చదువుకుని హైదరాబాద్లోని సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. మరో అమ్మాయి అందె నాగరాణి తల్లిదండ్రులు సైతం అనారోగ్యంతో తుది శ్వాస విడవడంతో పోలీసుల సహకారంతో ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. డిగ్రీ వరకు చదివి హైదరాబాద్లోని ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. రోజారాణి, నాగరాణి తాము ఇష్టపడ్డ వ్యక్తులను ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ మోహన్ రావుకు పరిచయం చేశారు. వారి తల్లిదండ్రులతో మాట్లాడిన చైర్మన్ బంధుమిత్రులు, దాతల సహకారంతో ఇరువురికి ఘనంగా పెళ్లి జరిపించారు.
ఇప్పుడైతే పెద్దలను ఇట్లా మా చుట్టాల అబ్బాయి బావ అవుతాడు, అతన్ని ఇద్దరు ఇష్టపడి తాతయ్యని ఒప్పించి ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నాము. పెళ్లి అయితే చాలా ఘనంగా జరిపించారు, చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ పెళ్లి ఇలా జరుగుతుందని కూడా నేను అనుకోలేదు. ఫర్దర్ ఫ్యూచర్ అంటే మా ఇద్దరు అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఇద్దరం మంచిగా అండర్స్టాండింగ్ తోటి ఉండి లైఫ్ని ముందుకు నడుపుతామని అనుకుంటున్నాను.
మాకు ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాల కాడ నుంచి మాకు మమ్మీ నాన్న లేరు, ఎవరు లేరు అనే లోటు లేకుండా మమ్మల్ని చాలా ఆప్యాయతగా పెంచారు. మాకు ఇప్పటి వరకు ఎవరు గుర్తుకు రాలేదు. సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఆశ్రమంలో ఉన్నాను. డిగ్రీ కంప్లీట్ అయ్యాక హైదరాబాద్లో రిసెప్షనిస్ట్గా జాబ్ చేస్తున్నాను. తిను మా చిన్ననాటి స్నేహితుడు. మేమిద్దరం ఇష్టపడి తాతయ్యకి చెప్పాము. తాతయ్య పెద్ద పెద్దవాళ్ళని పిలిచి మా ఫ్యామిలీ వాళ్ళందరితో మాట్లాడి తాతయ్య మ్యారేజ్ చేశారు.
Mathrubhumi charitable trust chairman Mohan Rao మిత్రుడు ఎన్ఆర్ఐ మహేష్, లక్ష్మీ దంపతులు ఆశ్రమానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అమెరికా నుంచి వచ్చిన వారిద్దరూ రోజారాణికి కన్యాదానం చేసి ఔన్నత్యాన్ని చాటుకున్నారు. ఆశ్రమం స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులు ఆశ్రయం పొందారని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు వెల్లడించారు. అందులో ఎంతో బాగా చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నట్టు వివరించారు. అంతా తామై ఆశ్రమంలో ఇద్దరి పెళ్లి చేయడంపై మోహన్ రావు హర్షం వ్యక్తం చేశారు.
వీళ్ళిద్దరు కూడా చిన్నతనంలోనే వాళ్ళ తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా మా ఆశ్రమానికి జరిగింది. ఈ పెళ్లికి మా పాత పిల్లలు కూడా చాలా మంది రావడం చాలా సంతోషం. ఇంకా చాలా మంది నేను చాలా మంది గుర్తుపట్టలేకుండా పోతున్నాను. అతని పిల్లలు వాళ్ళంతా కూడా మాతో మాట్లాడుతుంటే చాలా సంతోషం. నేను నా జీవితంలో ఇట్లా నేను ఈ రకంగా చేస్తానని నేను ఊహించలేదు.
చిన్నప్పటి నుంచి తమను కంటికి రెప్పలా కాపాడిన ఆశ్రమ నిర్వాహకులకు ఎప్పటికీ రుణపడి ఉంటామని నూతన దంపతులు వెల్లడించారు. ఆశ్రమానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటామని స్పష్టం చేశారు.